బిజెపి ఆధ్వర్యంలో ఈరోజు జియాగూడ సమర్థ కామధేను గోశాలలో ముందస్తుగా దేవి అహల్య భాయ్ హోల్కర్ 300 జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ నెల 31వ తేదీన అహల్యబాయి హోల్కర్ 300వ జయంతి సందర్భంగా ఈరోజు నుంచి 31వ తేదీ వరకు వివిధ ప్రాంతాల్లో అహల్యబాయి హోల్కర్ జయంతి వేడుకలు నిర్వహిస్తారు. ఈరోజు నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రశేఖర్, state general secretary organisation BJP Telangana, Hyderabad BJP MP contestant Madhavilatha పాల్గొన్నారు. ఆయనతోపాటు గోల్కొండ జిల్లా అధ్యక్షుడు ఉమా మహేంద్ర మరియు స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వక్తలు మాట్లాడుతూ అహల్యభాయ్ చేసిన గొప్ప పనులను మహిళలకు వివరించారు. మహిళలు అనుకుంటే ఏమి చేస్తారు, ఏమి చేయగలరు వారికి గుర్తు చేశారు. నరేంద్ర మోడీ అహల్యాబాయ్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్నారని మాధవీలత స్పష్టం చేశారు. చివరిగా మహాహారతితో ఈ కార్యక్రమాన్ని ముగించారు.
ఈ చుట్టుపక్కల ఉన్న బస్తీ వాళ్ళందరూ రావాల్సిన కార్యక్రమం ఇది. ముఖ్యమైన విషయం ఏంటంటే, అహిల్యాబాయి హోల్కర్ గారు ఒక గోండు జాతి వ్యక్తి. అంటే ఆమె ఒక ఎస్టీ కింద లెక్క మనం మాట్లాడుకొని ఈరోజు భాషలో. ఒక చాలా గరీబ్ పరివారం నుంచి వచ్చింది ఆమె. ఆమె గొర్రెల కాపరి తండ్రికి పుట్టిన కూతురు. కానీ ఆమె దేశమంతా ఏలింది ఆమె. ఆ శక్తి మనం తెలుసుకొని మనలో కూడా ఆ శక్తి నింపుకోవడానికి ఈరోజు మనమందరం ఇక్కడ కూర్చోవలసిన విషయం ఇది. అహిల్యాబాయి హోల్కర్ అంటే మహాశివభక్తురాలు ఆమె. 12 ఏళ్లకు ఒక పాట పాడితే రాజు విని, మాల్వా రాజ్యం రాజు విని, ఇంత చక్కగా పాట పాడుతుంది ఈమె, ఇంత భక్తి ఉంది ఈమెకి, ఈమె నా ఇంటి కోడలు చేసుకోవాలని సంతోషపడిండు ఆయన. అడకించి కోడలు చేసుకొని పోయిండు ఆయన. ఆ మహాతల్లికి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చిందంటే, యుద్ధంలో భర్త పోయిండు, ఆ తర్వాత కొడుకు చనిపోయిండు, మామగారు చనిపోయిండు, ఎవ్వరు లేకపోయినా కూడా సామ్రాజ్యాన్ని ఏలడమే కాకుండా మొఘలులకి నిలబడి అటు కాశీ విశ్వనాథ్ గుడి ఏంటో తెలుసు కదా, కాశీలో ఉంటుంది, దాన్ని కూలగొడితే కూడా మళ్ళీ కట్టించింది ఆమె. ఆడ నుంచి ఈడ రామేశ్వరం వరకు గుళ్ళు కూలగొడితే గుళ్ళు కట్టించింది ఆమె. ఆడవాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని వాళ్ళకి మహేశ్వరి బట్టలని మగ్గం నేర్పించి వాళ్ళతోని బట్టలు నేర్పించి ఆ బట్టలు అమ్ముతుండే ఆమె.